పద.
ఇంకా ఎక్కడికని ఫోన్ చేయమంటావు? బంధువులలో లేడు, ఫ్రెండ్స్ దగ్గర లేడు.
పర్లేదు, దిగో దిగో.
చిలక్కి చెప్పినట్టు చెప్పాను, ఈ మ్యాచ్ గెలిస్తే నీ లైఫ్ మారిపోతుందిరా అని. మన మాట లెక్క చేశాడా? అసలు మ్యాచ్కే వెళ్ళలేదట. ఎక్కడ సార్ మీ అబ్బాయి? టాలెంట్ తగ్గ గుర్తింపిద్దాం అనుకుంటే మ్యాచ్లోనే పార్టిసిపేట్ చెయ్యకపోతే మేమేం చెయ్యగలం అని ఆఫీసర్స్ అంటుంటే అలా తీసేసినట్టే. వాడిని కొడుకని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాడు.
మా నాన్న మన గురించే.
అయ్యో, వాడు కబడ్డీ ఆడడానికి వెళ్తున్నాడు కదా, అవసరానికి ఉపయోగపడతాయని డబ్బులు కూడా ఇచ్చాను కదండి.
మా అమ్మ భలే మంచిది, మొంగడుకు.
నేను అనుకున్నాను, ఇచ్చావా? ఇలా డబ్బులిచ్చే వాడిని అడ్డగాడిదలా తయారు చేశావు. నోరు తెరిస్తే చాలు అబద్ధాలు ఆడడం, చాడీలు చెప్పడం. నువ్వు వెర్రి దానిలా అవన్నీ నమ్మేసి వాడిని వెనక్కేసుకుని రావడం. అసలు ఆ బ్యాంకులో అమ్మాయికి ఏం చెప్పాటో తెలుసా? మా నాన్న మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాడు అని చెప్పాడట. ఆ అమ్మాయి మొన్న నాకు ఫోన్ చేసి ఒకటే బాధపడిపోవడం, సారీ సార్ నేను మా వారికి అన్యాయం చెయ్యలేను అని. ఛీ! వాడితో ఒకటి కాదు తలనొప్పి. ఈసారి ఎలాగైనా వాడు సెటిల్ అవ్వాలని ఎప్పుడూ దేవుడికి కనీసం దండం కూడా పెట్టని నేను నిన్న గుడికి కూడా వెళ్ళి మొక్కుకొచ్చాను.
మరే ప్రసాదం కూడా తెచ్చారు.
ఇదిగో వసుంధర, ఇక్కడ నాపకు. ఈరోజు వాడో నేను తేలిపోవాలి.
అవును డాడీ, ఈసారి వదలకు. నాకు కూడా పెద్ద తలకాయ నొప్పి అయిపోయాడు. ఎవరు కూడా కెరియర్కి సంబంధించిన విషయాల్ని ఇంత సిలీగా తీసుకోరు.
చెల్లెలు చాలా డేంజర్.
రాని రాని, అసలు ఏం సాకు చెప్తాడో చూద్దాం. ఏం చెప్పినా నో ఎక్స్క్యూజ్. కెరియర్ కంటేనా? చెప్తా చెప్తా, అయిపోయాడు ఈరోజు.
వేసుకుంటావా?
రాని, ఇన్ని రోజులు అమాయకురాలైన అమ్మనే చూశాడు, ఈ రోజు చూస్తాడు. తల్లో జేజమ్మ దగ్గర రావాలి అదొకి.
నేను ఒకసారి మోహన్ చూపించేసి వస్తాను, ఇక్కడే ఉండు.
కొట్టండి నాన్న, నన్ను కొట్టండి, నన్ను కొట్టండి. టోర్నమెంట్కి వెళ్ళి ఆడకుండా తిరిగి వచ్చానంటే మీకే కాదు ఏ తండ్రికైనా కోపం వస్తుంది. నన్ను కొట్టండి నాన్న, చితక్ కొట్టండి. ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ పారేసినప్పుడు మీరు నన్ను కొట్టలేదు. ఇంటర్మీడియట్ పరీక్ష ఎగ్గొట్టి జ్వరం అబద్ధం అన్నప్పుడు మీరు నన్ను కొట్టలేదు. అప్పుడే కొట్టుంటే ఇప్పుడు ఇలా అయ్యేవాడా అని అమ్మ అడక్క ముందు నన్ను కొట్టండి నాన్న, నన్ను కొట్టండి.
ఒరేయ్, ఈ ఓవర్ యాక్టింగ్ వద్దు. ఒంటి మీద దెబ్బేంటి? మ్యాచ్ మానేసి ఊళ్ళో వాళ్ళ గొడవల్లో తలదూర్చావా?
లేదమ్మా, ప్రాక్టీస్ కొంచెం ఓవర్ అయిందంతే.
ఆడని మ్యాచ్కి ప్రాక్టీస్ ఒకటా?
హాస్యానికి ఇది టైం కాదా ఆశ, ప్లీజ్.
నిజంగానే తండ్రులు కొడుకుల మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు. నా కోసం ఎప్పుడు గుడికి వెళ్ళ నాన్న గుడికి కూడా వెళ్ళి మొక్కుని ఉంటారు.
అదేంట్రా నాన్నన్న మాటలు అచ్చం విన్నట్టే చెప్తున్నావు?
తండ్రి మనసు కొడుకు తెలుస్తుంది కానీ కూతురికేం తెలుస్తుంది? 18 ఏళ్ళు పెరగటం, క్వాలిఫై అవగానే అక్షంతలు ఎంచుకొని అత్తారింటికి వెళ్ళటం, ఇదేగా మీరు చేసేది.
మ్యాచ్ ఆడకుండా వచ్చి నా మీద పడతావేంటి?
ఆడకుండా రావటం నేనేం తెలివి తక్కువన్నా? ఈ మ్యాచ్ అటు ఇటు అయితే నేషనల్ కప్ ఫైనల్స్కి ఎంట్రీ కుదరదని కర్నూలుకి వెళ్ళాక తెలిసింది. అయినా ఈ విషయం నాన్నతో చెప్పమని నీకు బర్త్డే విషెస్ చెప్పినప్పుడు చెప్పమని చెప్పానే, చెప్పలేదా?
నాకెప్పుడు చెప్పా?
బర్త్డే హడావిడిలో మర్చిపోయి ఉంటావులే. అయిందేదో అయింది. నానా, ఈసారి నేను తప్పకుండా నేషనల్ కప్ గెలుస్తాను. ఆశా మీదొట్టు,
నీ మీద నాకు నమ్మకం లేదు, నా మీద ఒట్టేకు.
నీ మీదొట్టం.
వద్దు బాబు, 10th క్లాస్లో స్టేట్ ర్యాంక్ వస్తానని బామ్మ మీద ఒట్టేశావు పాపం.
అది బామ్మ కాస్త తొందరపడిందంతే. మీ మీదొట్టు నాన్న. అమ్మా నాన్న ఆకలమ్మా, పొద్దునుంచి ఏం తినలేదు, మాదా కావాలని తల్లి.
రే, నా పూరీలేవి?
ఏం పూరి? అమరీష్ పూరియా ఓం పూరియా?
తినే పూరి
మెక్కేసి ఉంటావు.
కాదు, నువ్వే తినేసుంటావు.
Hello, DCP Vijayavarma here.
కావాలంటే నా ప్లేట్ చూడు, నా పూరీలు నావి.
Yes,
మరి ఏమైనట్టు? నువ్వేదో మోసం చేస్తున్నావు.
I see.
అమ్మా చూడవే, అన్నయ్య నా పూరీలు కొట్టేశాడు.
అయినా నీకు పూరీలంటే అన్నం తిను.
You don't worry, I take care of it. Thank you sir.
చాలు.
Hey, నా పూరీలేవి?
దొంగలు ఎత్తుకెళ్లారు. ఏంటండి చిన్నపిల్లలాగా?
ఇందాకే కదా నాన్న తిన్నావు. మా నాన్నకు పెరుగన్నం పెట్టు. నా భోజనం అయిపోయింది. ఇవిగో పూరీలు, బాగుంటాయి తిను. మా అమ్మ చాలా బాగా చేస్తుంది.
మంచినీళ్ళు తాగమ్మా.
నేను కాదమ్మా.
ఎవర్రాదే? ఎవర్రాదే?
నేనే నానా,
మంచినీళ్ళు తేనా?
నేనే వస్తున్నా.
ఇదిగోరా మంచినీళ్ళు తాగు.
లోపలికి వెళ్తా అవుతానమ్మా.
అదేంట్రా అన్నయ్య రెండుసార్లు వినబడుతున్నా ఎక్కిళ్ళు?
అది ప్రాక్టీస్లో వోకల్ కార్డ్ దెబ్బతింది.
ప్రాక్టీస్ ఎక్కువైతే స్పైనల్ కార్డ్ దెబ్బతినాలి కానీ వోకల్ కార్డ్ దెబ్బతినవేంటి?
అవును కదూ.
అది నానా, లడ్డుగాడు లేడు, లడ్డుగాడు ఆడు గొంతు పట్టేసుకున్నాడు నాన్న.
అయ్యో,
ఓహో,
స్వప్న, నీకేం భయం లేదు. నువ్వు అమెరికాకి వెళ్ళాల్సిన ఏర్పాట్లన్నీ నేను చూస్తాను. రేపే నీ పాస్పోర్ట్ వీసా పనులు మొదలు పెడతాను. మీ పేరెంట్స్ కోరుకున్నట్టు నువ్వు హ్యాపీగా అమెరికాకి వెళ్ళి నీ బాబాయ్ దగ్గర చదువుకోవచ్చు, సరేనా? ఇంకా బెంగేం పెట్టుకోకుండా పడుకో. Good night.